అన్నాభిషేకం చేస్తే పరమ అసలు ఉప్పొంగిపోతాడట ఆ ఈశ్వరుడు.
ఆ!
నాకింత అన్నాభిషేకం అంటే ప్రపంచంలో అన్నగత ప్రాణ, కలియుగి కలియుగే అన్నగత ప్రాణ, మన ప్రాణాన్ని అన్నా అన్నం రూపంలో పెట్టి అన్న ప్రాణాన్ని సమర్పించినంత విధానం.
హ్మ్.
ఇప్పుడు పూర్వకాలంలో కంటిని సమర్పించి తిన్నడు భక్తుడయ్యాడు.
అవును.
విష్ణువు కంటిని సమర్పించి సుదర్శన చక్రాన్ని ఈశ్వరుని ద్వారా పొందాడు.
పొందారు.
ఇంతకుముందు చెప్పుకున్నాం.
అవునండి.
మన ప్రాణము అన్న కలియుగే అన్నగత ప్రాణ అన్న సూక్తి. కాబట్టి అటువంటి ప్రాణం, మన ప్రాణంతో సమానమైన అన్నముని ఆ ఈశ్వరునికి అభిషేకం చేస్తే మనకు దీర్ఘాయువు లభిస్తుంది.
హ్మ్.
అలాగే కుటుంబ సమృద్ధి అవుతుంది, అంటే కుటుంబం అభివృద్ధి అవుతుంది.
హ్మ్.
అలాగే మన జీవితంలో అన్ని కోరికలు నెరవేరుతాయి. ఆ అన్నాభిషేకం అవకాశం ఇస్తే పురోహితులు, ఆ అర్చక స్వాముల వారు దేవాలయంలో చేయండి, లేదా మీ ఇంట్లోనైనా ఆరు టు ఏడు మధ్యలో చేయండి.
ఆహా!
చేసిన తర్వాత సమయం ఉన్న